ఆ, అందరికీ నమస్తే. ఆ, ఎవరో ఒక పెద్ద మనిషి ఒక మాట అన్నాడు, ఆ, చెరువు గట్లన్నీ రోడ్లు అయిపోయినాయి, చెరువులన్నీ ఇండ్లు అయిపోయినాయి అని చెప్పేసి అని మొన్న ఎవరో అనంగా విన్నాను. సో ఆయన చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే, చెరువు గట్లన్నీ రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు మనం చెరువు గట్లని రోడ్లాగా చేసి వాడుకుంటున్నాం. ఆ, చెరువులేమో ఇల్లు అయిపోయినాయి, అంటే చెరువులలో ఇల్లు కట్టుకున్నాం కదా. అది ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఆ, ఆయన చెప్పి రియల్ ఎస్టేట్ గురించి కాదు ఆయన సమస్య. రియల్ ఎస్టేట్ అంటే మీకు తెలుసు కదా, ఇప్పుడు ఎవరి భూమి వాళ్ళు బరాబర్ అమ్ముకునే రైట్స్ వాళ్ళకున్నాయి, గవర్నమెంట్ ఆ రైట్స్ వాళ్ళకి ఇచ్చింది. వాళ్ళ భూమిలో వాళ్ళు డెవలప్మెంట్ చేసుకుంటారా, ఇల్లు కట్టుకుంటారా, అపార్ట్మెంట్స్ కట్టుకుంటారా అనేది వాళ్ళ ఇష్టము. ఎవరి భూమి వాళ్ళు న్యాయంగా ఇచ్చిన భూమిని న్యాయంగా కొనుక్కొని డెవలప్మెంట్ చేసుకోవడంలో తప్పులేదు. అభివృద్ధి చెందుతున్న కాలం కాబట్టి ఎవరు అంతలో వాళ్ళు ఎవరి భూమిలో వాళ్ళు అమ్ముకొని ఆ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడము, డబ్బులు సంపాదించుకోవడము, ఇంకో దగ్గర పెట్టుబడులు పెట్టుకోవడము చేస్తున్నారు. దానివల్ల కాదు సమస్య అంతా. సమస్య ఏంటంటే, ఇప్పుడు ఎన్నైతే బిల్డింగ్లు కడుతున్నారు లీగల్గా రోడ్లన్నీ, ఆ, భూములన్నీ అమ్ముకొని ఆ డబ్బులతో ఎన్నైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఆ స్-, వా ఆ సోర్స్ ఇప్పుడు వాళ్ళు ఆ డ్రైనేజ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఉంటుంది కదా, ఆ సోర్స్ గురించి ఆయన చెప్పిండు. సో మీరు ఇట్లా భూమి లేదు, భూమిని ఆక్రమించుకొని చెరువులను, ఆ, నాలాలను ఆక్రమించుకొని, ఆ, ఎక్కడో పెట్టుబడి అమ్మేసి, ఎక్కడో భూమి అమ్మేసి ఎక్కడో ప-, పెట్టుబడి పెట్టుకుందామని చెప్పేసి అని అనుకుంటారు. సో అట్లా మనిషి కబ్జాలు చేసుకుంటూ పోయి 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 లాస్ట్కి, ఆ, చెరువుల మీద నాలాల మీద పడ్డాడు. సో చెరువులు నాలాలు కబ్జా చేస్తే తప్పేముంది అంటే, త-, ఇప్పుడు యాభై సంవత్సరాల విధ్వంసంలో మనము చెరువులను వాటిని కబ్జాలు చేసినందుకు, నాలాలను కబ్జాలు చేసినందుకే మనము ఇప్పుడు చెరువుల పొంటి ఉన్న రోడ్లపైన తిరుగుతున్నాము, చెరువులలో ఇల్లులు కట్టుకున్నాము. సరే, ఇప్పుడు వర్షపాతం తక్కువగా ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు మనిషికి. ఒకవేళ వర్షపాతం పెరిగి, ఆ, మళ్ళీ వర్షాలు ఎక్కువ కురవడం స్టార్ట్ అయినంటే మాత్రం ఆ, మనం ఏదైతే చెరువు గట్ చెరువు గట్లను రోడ్లాగా వాడుకుంటున్నామో ఆ రోడ్లు మనకు నడిచే వీలు లేకుండా అయిపోతుంది, వాహనాలు నడిచే వీలు లేకుండా అయిపోతుంది. అండ్ చెరువులు కబ్జా అయిపోయినాక చెరువులలో ఇల్లులు కట్టుకున్నాం కదా, ఆ చెరువులు కూడా, ఆ ఇండ్లలో కూడా మనం ఉండలేకుండా అయిపోతుంది. ఎందుకంటే మనము ఎఫ్టీఎల్లో కట్టుకున్నాం కదా, ఎఫ్టీఎల్ అని ఒక కట్టుకున్నాం కదా, బఫర్లో కట్టుకున్నాం కదా. సో నీటి అలుగు భాగము సో కింద మనం కట్టుకున్నాం కాబట్టి ఏదైనా మంచి అయినా చెడైనా ఎవరు బాధ్యులు కారు దానికి. సో కనీసం చెరువులైనా కాపాడుకుని ఉండుంటే, దానిలో డ్రైనేజ్ వదలకుండా ఉండుంటే, కనీసం చెరువు అయినా ఉండుంటే మీ కింద అండర్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ అనేది ఉంటుంది కంపల్సరీగా. ఇప్పుడు అది లేనందుకు చెరువులు చెరువులు కట్టే చెరువులు కొట్టేసి చెరువులు కబ్జాలు చేసి ఇల్లులు కట్టుకున్నాం. సో అక్కడ నీటి నిల్వ లేకుండా పోయింది. మళ్ళీ నా చెరువు గట్ల పైన రోడ్లను కబ్జా చెరువు గట్లను కబ్జా చేసి రోడ్లు తయారు చేసుకున్నాం. దానివల్ల కూడా ఈ అండర్ గ్రౌండ్ వాటర్ స్టోరేజ్కి సమస్య అయిపోయింది అనమాట. సో ఈ భూమి మీదనంట ఎన్ని ఎంత వాటర్ ఉన్నా సరే తాగడానికి మాత్రము చుక్క మాత్రం నీరు లేదంట. ఎందుకంటే చెరువు చెరువులు గొలుసు కట్లు ఉన్నందుకే కదా మనిషి ఒక చెరువు నుంచి ఒక చెరువుకు నీళ్ళు నిండితే ఆ గొలుసు నాళాల ద్వారా గొలుసు కట్ల ద్వారా మళ్ళీ ఇంకో చెరువులోకి నిండేది. ఆ చెరువు నిండిపోతే ఇంకో చెరువులోకి, ఇంకో చెరువు నిండిపోతే ఇంకో చెరువులోకి అట్లా పోయేది. సో మనిషి పారే నీరు తాగేటోడు. అండ్ ఆ పారుకుంటూ పారుకుంటూ భూమిలో కూడా వాటర్ కెపాసిటీ ఉంటుండే, అండర్ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఉంటుండే, భూమిలో నీరు ఉంటుండే కాబట్టి ఏ సమస్య లేకపోయేది. ఇప్పుడు నీళ్లు లేవు, భూముల్లో నీరు లేదు. ఒక దిక్కు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయట్లేదు, అండ్ ఇంకో దిక్కు చెరువులు కబ్జా అయిపోతున్నాయి. చెరువులలో మట్టి పొడికలు చేసేసి చెరువులలో ఇల్లులు కట్టేసుకుంటున్నారు, దానికి పర్మిషన్లు ఇస్తున్నారు, అంతా బాగానే ఉంది. కానీ రేపటి నాడు అంటే మన పిల్లలు మన జనరేషన్ దాటిపోయేసరికి రేపు వాటర్ కావాలంటే మనకు one and only one source rain water మాత్రమే ఉంటుంది. ఇంకొక వేరే సోర్స్ మనకి ఏడా ఉండదు ఇంకా. ఎందుకంటే మనము కింద భూ భూగర్భ జలాలను ఎండగట్టి మనము ఇల్లులు కట్టుకున్నాము, బిల్డింగ్స్ కట్టుకున్నాము, బాగానే ఉంటున్నాం. సో రేపటి జనరేషన్ ఎట్లా వస్తుందంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయాల్సి వస్తుంది. భూమి వాటర్ నుంచి వాటర్ కింద నుంచి పోయి వేపర్ అయిపోయి కింద నుంచి పోయి పైన క్లౌడ్గా ఫామ్ అయ్యి మళ్ళీ వర్షం పడాలంటే కింద నుంచి వాటర్ పోవాలి. వాటర్ వేపర్ అయ్యి పైకి పోతేనే కదా, వాటర్ వేపర్ అయ్యి పైకి పోతేనే మనకు వర్షం రూపంలో మళ్ళీ కిందకి వస్తుంది. సో అప్పుడే భూ భూగర్భ జలాలు నిండి నిండి ఉంటాయి, భూమిలో వాటర్ స్టే ఉంటుంది. సో మనము ఆ భూమిని అనే దాన్ని కబ్జాల కనీసం చెరువుల వరకైనా సరే, నాలాల వరకైనా సరే కబ్జా చేయకుండా ఉండుంటే కనీసమైన కనీస వర్షమైనా సరే, కనీసం వాటర్ స్టోరేజ్ అయినా సరే మనకు ఉంటుండే. సో మనకు వాటర్ స్టోరేజ్ లేకుండా అయిపోయింది. ఎట్లొచ్చిన వాటర్ అట్లా రోడ్లపై నుంచి కాంక్రీట్ జంగల్ పైనుంచి పైనుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి మళ్ళీ నదులలో సముద్రాల్లో కలుస్తున్నాయి. సో అవి దేనికి పనికి రాకుండా పోతున్నాయి. కనీసం ఎక్కడైనా ఒక మట్టి మట్టి ఉంటేనైనా మట్టిలోకి వెళ్ళి భూమి నీ భూమిలోకి నీళ్ళు పోయి ఆ స్టోరేజ్ అన్నా ఉంటుండే, భూమికి కొంచెం నీళ్ళు అన్నా ఉంటుండే భూమిలో స్టోరేజ్ అని. సో మనం అన్నిటినీ పూడికలు చేసి అన్ని దగ్గర ఇల్లులు కట్టుకొని అన్ని దగ్గర రోడ్లు వేసుకున్నాం కాబట్టి అన్ని కబ్జాలు చేసుకొని భూమిలో నీళ్లు నిల్వ లేకుండా పోతుంది. సో రెయిన్ వాటరు వస్తే రోడ్డు పైన పడిపోయి మురు మురికి కాలువలోకి వెళ్ళి పడిపోయి డైరెక్ట్గా నాళాలకే వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ నుంచి అక్కడ నుంచి సముద్రాల్లో కలిసిపోతున్నాయి. సో కింద భూగర్భ జలాలు లేకుండా పోతున్నాయి. భూగర్భ జలాలు లేనప్పుడు పై కింద నుంచి భూమి భూమిలో నుంచి పైకి వాటర్ పోయే ఆస్కారమే లేదు. సో కనీసం నెక్స్ట్ జనరేషన్ కోసమైనా సరే మనము ఈ నాలాలు, చెరువులు వాటిని అట్లనే వదిలేస్తే అవి కనీసం కనీసం వాటర్ స్టోరేజ్, మినిమం వాటర్ స్టోరేజ్కి అయినా పనిచేస్తాయి అవి. సో ఆ రెండే ఆప్షన్స్ ఉన్నాయి మనకు. మనం ఎక్కడంటే అక్కడ ఇల్లులు కట్టుకుంటున్నాము, వెల్ అండ్ గుడ్, బాగానే ఉంది. ఈ రెండింటిని నాలాలను చెరువులను మాత్రం వదిలేస్తే కనీసం నీళ్ళు నీటి నిల్వలు ఉండే ప్లేసెస్ ఈ రెండు మాత్రమే ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న కాలంలో ఆ రెండింటిని మాత్రమే మనము విచ్చలవిడిగా నిలమట్టం చేసి కబ్జాలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాము. నేనేందంటున్నా అంటే అండర్ గ్రౌండ్ వాటర్, భూమిలో నీరు నిల్వ తగ్గిపోయింది, భూమి తెగుళ్లకు పగుళ్లకు కారణమవుతుంది. సో కాబట్టి గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచాలంటే, భూముల్లో నీళ్లు నిల్వ ఉండాలంటే కంపల్సరీగా చెరువులు, నాలాలు కబ్జాలు గురి కాకుండా ఉండాలి. సో ప్రతి ఒక్కరికి ఈ విషయం చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ చేస్తున్న పనిని కొంతవరకు మనము ఎంకరేజ్ చేయాల్సిందే. ఎందుకంటే కొంతవరకు కాదు, హార్డ్ కోర్గా కూడా ఎంకరేజ్ చేయాల్సిందే. ఎందుకంటే మనకు రెండో సోర్స్ ఉన్నాయి చెప్పినా కదా, నాలాలు, చెరువులు. ఈ రెండు లేకపోతే మాత్రము మనకు నీటి నిల్వలు ఉండవు. మీరు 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 బోర్ వేసుకుంటారు. మీరు బోర్ వేసుకున్నప్పుడు మీ బోర్కి వాటర్ రావాలంటే కనీసం వాటర్ కావాలి కదా. భూమిలో నీళ్ళు ఉంటేనే కదా. భూమిలో నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? మీరు అందరూ అన్ని కాంక్రీట్ అయిపోయింది, అన్ని జాగాలలో మట్టి అనే ప్లేస్ లేకుండా మీరు ఇల్లు కట్టుకుంటున్నారు, కాంక్రీట్ వేసేసుకుంటున్నారు. మన భూమిలో నీళ్ళు వాటర్ ఎట్లా వస్తాయి? భూమిలో వాటర్ లేకపోతే మనం వాటర్ ఎట్లా భూమి నుంచి బోర్ వేస్తే వాటర్ ఎట్లా వస్తుంది మనకి? మళ్ళీ వాటర్ వేపర్ అయిపోయి మళ్ళీ క్లౌడ్ ఫామ్ అయ్యి మళ్ళీ కిందికి వచ్చి వాన పడాలంటే ఆ ఆప్షన్ లేకపోతే మరి వర్షం ఎట్లా పడుతుంది? ఇప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద వర్షం ఎట్లా పడుతుంది అందరికీ తెలుసు. అన్నీ నిండిపోయేటివి, కట్టలు, చెరువులు, ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చేటివి. ఇప్పుడు అంత వర్షపాతం లేదు. ఎందుకు? భూమి కింద నుంచి వాటర్ పైకి ఆవిరైపోతలేదు. అందుకే కింద నుంచి వాటర్ ఆవిరైపోకపోవడం వల్ల పైనుంచి వర్షపాతం తక్కువ అయిపోయింది, వర్షపాతం నమోదు తక్కువ అవుతుంది. వర్షపాతం వర్షాకాలం నాలుగు నెలలు ఐదు నెలలు ఉంటుండే ఒకప్పుడు, ఆరు నెలలు కూడా ఉంటుండే. కానీ ఇప్పుడు ఒక నెల వస్తుంది అంతే, ఒక నెల వస్తుంది, ఒక నెల రావట్లేదు. అసలు వర్షం వస్తుందా పోతుందా అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఏదో వర్షాకాలం పంటలకు రైతుకు ఏదో సహకరించినట్టు ఒక నెల వర్షం పడుతుంది, దాని తర్వాత అదే పంటతోటి అదే వర్షంతో రైతు చేను తడుపుకొని వ్యవసాయం చేసుకుంటుంటే అక్కడ వరకు వర్షం వస్తుంది, దాని తర్వాత వర్షం లేదు. రైతుకు వర్షం రైతుకు సరిపడంత వర్షం మాత్రమే పడుతుందని నేను క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే రైతుకే కాదు వాటర్ కావాల్సింది, సిటీలో పల్లెల్లో నుంచి బతకనీకి వచ్చిన చాలామంది పట్టణాల్లోకి వచ్చారు కదా, వాళ్ళకి ప్రతి ఒక్కరికి వర్షం కావాలి, గ్రౌండ్ వాటర్ కావాలి. దానికోసము చెరువులు, నాలాలు దీంట్లలో నీళ్ళు పుష్కలంగా ఉండాలి, గొలుసు కట్లు సురక్షితంగా ఉండాలి. మనం గొలుసు కట్లన్నీ మట్టితో కప్పేసి, చెరువులన్నీ మట్టితో కప్పేసి మేము చాలా గొప్ప పని చేసినామని అనుకున్నాము. కానీ ఇప్పుడు ఒకసారి గట్టి వాన, రెండు రోజులు గట్టి వర్షం వస్తే ఎటు కాకుండా అయిపోతుంది పరిస్థితి. కాబట్టి చెరువులను కంపల్సరీగా పరిరక్షించాలి, నాలాలను కంపల్సరీగా పరిరక్షించాలి. దయచేసి కాంక్రిటైజేషన్ చేయకండి. నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి, భూమిలో నీటి నిల్వలు తగ్గిపోతున్నాయి. ఆఫ్రికా దేశంలో రోజుకు వంద మంది పైగా నీళ్లు తాగలేక చచ్చిపోతున్నారు, వాటర్ లేక చచ్చిపోతున్నారు. ఇండియాలో కూడా అది పెద్ద పెద్ద సమస్య ఏం కాదనుకుంటున్నారు. ఇండియాలో కూడా వాటర్ లేక చచ్చిపోయే ప్రాంతాలు ఉన్నాయి, కంపల్సరీగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా చెరువులు నాలాలను మాత్రం వదిలిపెట్టి వాటిని అట్లనే వదిలేయండి. కనీసం చెప్తున్నా కదా, సీరియస్గా మళ్ళీసారి చెప్తున్నాను, మనకు వర్షం పడాలి, భూమిలో వర్షం ఉండాలి అంటే ఇక్కడ కాంక్రిటైజేషన్ ఉండొద్దు. కొన్ని ప్లేసెస్లో మాత్రం సీరియస్గా కాంక్రిటైజేషన్ ఉండొద్దు. అంటే మట్టి ఉంటేనే నీళ్లు భూమిలోకి పోతున్నాయి, భూమి భూమిలోకి నీళ్ళు పోయి ఇంకి దానికి మంచి ఇది అవుతుంది. కానీ మట్టి లేకుండా చేస్తున్నాము, అంటే చెరువులు లేకుండా చేస్తున్నాం, నాలాలు లేకుండా చేస్తున్నాము. మట్టి ప్లే మంచి మంచి ప్లేసెస్ని పట్టుకొని మనము ఆ ఎక్కడ పడితే అక్కడ కాంక్రీట్ వేస్తున్నాం. ఒకప్పుడు అరవై ఏళ్ళ కింద, డెబ్బై ఏళ్ళ కింద, వంద సంవత్సరాల కింద కంచన్ బాగ్, కుందన్ బాగ్ ఇట్లాంటి బాగులు ఉండేటివి. ఎందుకు అంటే పర్యావరణాన్ని కాపాడడానికి అడవులు, పార్కులు, మట్టి మట్టి చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో మనము ఆ మట్టిని తీసేసినాము, అక్కడ కాంక్రీటైజ్ చేసినాము, నాలాలు పూడ్చేసినాము, దాని మీద రోడ్లు వేసినాము, చెరువులు పూడ్చేసినాము, దాని మీద ఇల్లులు కట్టుకున్నాము. మరి నీటి నిల్వలు ఎక్కడ దాచుకుంటాయి? ఏడబోయి ఉంటాయి? నీటి నిల్వలు ఏడు ఉండాలి. నీటి నిల్వలు లేకపోతే నీళ్ళు ఎక్కడి నుంచి భూమిలో నిండుతాయి? అప్పుడు మనం వా మనకు మన బోర్ అయినా సరే కనీసం మనం బోర్ వాడుకోవడానికైనా సరే కనీసం మనకు వాటర్ కావాలి కదా.
సో ఇప్పుడైనా చెరువులను, నాలాలను స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా వాటిని మనం వదిలేయండి. లేకపోతే రానున్న విపత్తు మాత్రం చాలా భయంకరంగా ఉందని క్లైమేట్ చేంజ్ ద్వారా తెలుస్తుంది అండ్ ప్లస్ గ్లోబల్ వార్మింగ్ ద్వారా తెలుస్తుంది మనకు. గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ రెండు భయంకరంగా మ్, ప్రతి ఒక్కరు మాట్లాడుతున్న టాపిక్. కావాలంటే గ్లోబల్ వార్మింగ్ వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూడండి. భూమి ఎంత వేడెక్కిపోతుంది, భూమిలో నీళ్ళు నీళ్లు లేనందుకు భూమి <clears throat> పగుళ్ళకి ఎట్లా గురవుతుంది. వనస్థలిపురంలో కూడా చూడండి, పగుళ్ళు ప్రతిసారి వరస వనస్థలిపురంలో ఎందుకు భూకంపాలు వస్తున్నాయని చెప్పేసి అని ఒక్కసారి దాన్ని కూడా ఒకసారి ఒకసారి తిరిగి చూ తిరిగి రా తిరిగేసి చూడండి, మనకు తెలుస్తుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చెరువులు, నాలాలు వాటిని ఎట్లున్నాయో అట్లనే వదిలేయండి. దయచేసి కాంక్రిటైజేషన్ చేయకండి. మట్టిలోకి నీళ్లు పో వర్షం నీళ్ళు పోనీయండి. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అన్న చేయండి. ఇప్పటికి ఇప్పటికైనా మనకు వర్షం కంపల్సరీ అవసరము, నీటి నిలువలు అవసరము. ఐదు మందిలో ఇద్దరికి వాటర్ సమస్య వస్తుందంట ఆ, ఒక ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల తర్వాత. కాబట్టి మనం పుష్కలంగా వాటర్ కావాలి, మనం ఉండడానికి కావాలి, తాగడానికి కావాలి, భూమి గట్టిగా ఉండడానికి కూడా వాటర్ కావాలి అంటే కంపల్సరీగా చెరువులను మాత్రమే ఏమీ చేయకండి, చెరువులను కబ్జాలు చేయకండి, నాలాలను కబ్జాలు చేయకండి అని నేను ఫోర్టీన్ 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 డాక్యుమెంట్స్ అని ఏదో బుక్ చదివినాను. సో ఈ ఈ ఈ ఇదంతా ఆ బుక్లో రాసింది. నాలాలను, చెరువులను కబ్జా చేస్తే next fifteen years, twenty years తర్వాత ఏమవుతుంది అనేది అందులో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది. కాబట్టి దయచేసి నాలాల జోకి జోలికి, చెరువుల జోలికి మాత్రం పోకండి.